ఈ రోజున ఉద్యోగ సంఘ నాయకులు ఈ ఐదు మంది కూడా వైఎస్ఆర్సిపి పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పార్టీలో చేరడం జరిగింది మరి చేరిన తర్వాత ఏదైతే ఈ రోజున మరి పార్టీకి అనుబంధంగా వైఎస్ఆర్సిపి ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్స్ వింగ్ ఏదైతే ఉందో ఆ వింగ్ను ఇంకా బలోపేతం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు అదేవిధంగా పెన్షనర్సు అదేవిధంగా ప్రజలందరినీ కూడా మరి ఈ రోజున ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసము రాష్ట్రం కోసము కష్టపడి పనిచేస్తున్నారో ఆ విషయాలన్నీ కూడా ప్రజలు లేకి ఉద్యోగస్తుల దృ దృష్టికి తీసుకెళ్లి మరి రాష్ట్రాభివృద్ధి కోసం పాటుపడాలనేటువంటి నవంతో వీళ్ళంతా కూడా యొక్క మేధావి వర్గం ఈ రోజున పార్టీలో చేరారు వాళ్ళందరినీ కూడా నేను పూర్వపు ఎన్జిఓ అధ్యక్షుడిగా అదేవిధంగా పార్టీలో మరి ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్స్ వింగ్ అధ్యక్షుడిగా వీళ్ళందరి కూడా స్వాగతిస్తూ మరి ఆ సందర్భంగా సుబ్బారావు గారు బీవీ సుబ్బారావు గారు అదేవిధంగా బండి శ్రీనివాసరావు గారు ఒక రెండు మాటలు మరి వాళ్ళక ఈ సందర్భంగా మాట్లాడతారు నా పేరు బీవీ సుబ్బారావు నేను మాజీ ఎన్జిఓ సంఘ అధ్యక్షుడిని ఈనాడు నేను రెండు వేల ఆరులో రిటైర్ అయ్యాను రిటైర్ అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది అయితే ఈనాడు ముఖ్యంగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని మరలా మరలా ముఖ్యమంత్రి చేయాలని ఒక పునరాంగితంతో ఒక దీక్షతోటి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి మా యొక్క అభిప్రాయాన్ని ఈనాడు ఉద్యోగస్తులు రిటైర్డ్ ఎంప్లాయిస్ వాళ్ళల్లో కూడా ఈనాడు వచ్చిన మార్పులను కూడా ఆయనకి విన్నవించుకోవడం జరిగింది ఏదేమైనా రాబోయే రోజుల్లో మరి వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం ఆర్గనైజేషన్లు పనిచేస్తామని చెప్పేసి అందరి ముందు విజ్ఞప్తి చేస్తూ నా పేరు బండి శ్రీనివాసరావు నేను ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ను రాష్ట్ర మాజీ అధ్యక్షుడిని అలాగే జేఏసీ చైర్మన్గా ఆల్ ఇండియా స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ వైస్ చైర్మన్గా పనిచేయడం జరిగింది ఈరోజు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సమక్షంలో వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది వారి స్వహస్తాలతో పార్టీ మరి కండువను కప్పుకోవడం కూడా జరిగింది మాట తప్పటం మడం తిప్పటం మా ఇంట వంట లేదని ఏదైతే నినాదంతో ప్రజారంజక పాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ యొక్క మేనిఫెస్టోని ఖురాను బైబిలు భగవద్గతతో సమానంగా ఎన్నికలు జరిగేంత వరకు కూడా ఇచ్చినటువంటి హామీలని తోచా తప్పకుండా చేసినటువంటి ముఖ్యమంత్రి గారు మరలా ముఖ్యమంత్రి కావాలనే దృఢ దృఢధ్యేయంతో ఈరోజు పార్టీలో చేరడం జరిగింది ఈరోజు మరి సంవత్సరం అవుతున్నా కూడా ఎంప్లాయీస్కి సంబంధించి మరి డిమాండ్స్ ఇంకా డిఏలు కూడా ప్రకటించాల్సినటువంటి పరిస్థితి ఉంది ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు టైంలో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని మొత్తం కూడా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పినటువంటి మాటలో మరి ఈ రోజున ఈ ప్రభుత్వం పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఉంది మరి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని అలాగనే లెక్చరర్స్ని కూడా రెగ్యులరైజ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది అలాగనే రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకి మరి బెనిఫిట్స్ ఇంకా ఎన్కాష్మెంట్ ఆఫ్ హెరన్ లీవ్ ఇట్లాంటివి కూడా బెనిఫిట్స్ రావాల్సి ఉంది పోలీసు వారికి మరి సరెండర్ లీవ్ లేవు అలాగే రెగ్యులర్ ఎంప్లాయీస్కి కూడా సరెండర్ లీవ్ లేవు అలాగనే ఒకటి తొమ్మిది రెండు ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది తర్వాత మరి రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకైతేనేమి సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళకి అసలు ఎన్నిటిఏలు ఈ రోజుకి ఎన్నిటిఎలు బకాయిలు ఉన్నాయి అలాగనే చాలామంది కూడా ఎంప్లాయీస్ చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వం వీటన్నిటి మీద కూడా మరి చర్యలు తీసుకోవాలని కూడా మరి మేము కోరుతూ ఉన్నాం కాబట్టి మేము ఎంప్లాయీస్ యొక్క వెల్ఫేర్ని దృష్టిలో పెట్టుకొని మా చంద్రశేఖర్ రెడ్డి గారు అన్న మరి ఈ పెన్షనర్స్ అలాగనే ఎంప్లాయీస్ సంఘానికి అధ్యక్షులుగా ఉన్నారు వారిని ఆదర్శంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సమక్షంలో మరి పార్టీలో చేరడం జరిగింది మరి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి కావాలని కూడా మేము ఈ యొక్క పార్టీకి సేవ చేయడానికి దృఢ నిశ్చంతో ముందుకు సాగుతామని తెలియజేస్తాను నా పేరు ముక్కు మహేశ్వరరావు నేను మాజీ జిల్లా ఎన్జిఓ కార్యదర్శి మరియు రెవెన్యూ అసోసియేషన్ స్టేట్ కార్యదర్శి కూడా గుప్తులు స్వర్ణయం కోసం మనం చదువుకున్న చూడలేదు రెండు వేల పంతొమ్మిదిలో మన ప్రీతం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్వర్ణయగాన్ని చూపించారు ఆయన పేదల సంక్షేమాన్ని పట్టించుకొని ఏకైక ముఖ్యమంత్రిగా ఆయన చెప్పుకోవచ్చు మరి పాండమిక్ సిచ్యువేషన్లో కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటిలో కూడా ఎటువంటి సంక్షేమ పథకాలు ఆపకుండా ఆయన ఏవైతే అప్పులు చేస్తారో ఆ అప్పంతా కూడా ఆ డబ్బులంతా కూడా పేద ప్రజల సంక్షేమం కోసం ఆయన ఖర్చు పెట్టారు బట్ వేరే ప్రస్తుత ప్రభుత్వం అప్పులు చేస్తుంది తప్ప ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు చేయట్లేదు హామీకి అమలు కానీ హామీలన్నీ ఇచ్చి మోసపూర్తిగా అధికారులు గురించి కోట ప్రభుత్వం వల్ల ఈరోజు పేద ప్రజలతో పాటు ఉద్యోగులు పెన్షన్లు కూడా చాలా ఇబ్బందికి గురవుతున్నారు కాబట్టి తప్పనిసరిగా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టే దానికి మేమంతా కూడా కృతనిశ్చిత ఉన్నాయని తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ నా పేరు విజయ్ సింహారెడ్డి నేను చిత్తూరు జిల్లా రెవెన్యూ అసోసియేషన్ ప్రెసిడెంట్గా పదహైదు సంవత్సరాలు మరియు స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా రెవెన్యూ అసోసియేషన్ సుమారు ఐదు సంవత్సరాలు పనిచేసి రెండు వేల ఇరవై ఒకటిలో చిత్తూరు తహసీల్దార్గా పదవి వరం పొందినాను అదేవిధంగా మన గౌరవనీయులు చంద్రశేఖర్ రెడ్డి గారు వారి నేతృత్వంలో పార్టీ వైఎస్ఆర్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడాలనే దృఢ సంకల్పంతో మేము ఈరోజు పార్టీలో చేరడం జరిగింది అదేవిధంగా అన్నగారి ప్రోత్బలంతోనే నాకు స్టేట్ ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్స్ వింగ్ వైస్ ప్రెసిడెంట్గా నియామకం చేపట్టడం జరిగింది దాని కృతజ్ఞతలు తెలియజేస్తూ అదేవిధంగా ఎంప్లాయీస్ పచ్చాను కానీ పెన్షనర్స్ పచ్చాను కానీ పెన్షనర్స్ అనే దానికన్నా ఇంకా రిటైర్డ్ ఆల్ రిటైర్డ్ ఎంప్లాయీస్ తరఫున కానీ మొత్తం కృషి చేసి వాళ్ళ ఓట్ బ్యాంకును మొత్తం ఈసారి వైఎస్ఆర్ పార్టీకి పడే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తూ ఇప్పుడు నాకన్నా సీనియర్స్ అందరూ విషయాలు చెప్పారు కాబట్టి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు వారు చెప్పిన వాటికన్నీ కూడా నేను ఏకీభవిస్తూ వాటి సాధనకై కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ